ఘనపూర్ నియోజకవర్గంలో డెబ్బై శాతం పైన సర్పంచులు గెలుచుకున్నాం. ఘన్పూర్ మున్సిపాలిటీలో డెబ్బై శాతం పైన మనం వార్డులు గెలిపించుకున్నాం. అంటే గణపురం నియోజకవర్గంలో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం వెంట ఉన్నారు, కడియం శ్రీహరి పట్ల నమ్మకంతో ఉన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఎన్నికలతో, ఈ విజయంతో మనం పొంగిపోవాల్సిన అవసరం లేదు. మన బాధ్యత మరింత పెరిగింది. స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గాన్ని, స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీని మనందరం కూడా ప్రభుత్వం యొక్క సహకారంతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. నా మటుకు నేను ఒక ఆరోపణ చేస్తున్నాను. ఇక నుంచి ప్రతిపక్షాలు చేసే ఆరోపణలను పెద్దగా పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికలలో, మున్సిపాలిటీ ఎన్నికలలో వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా, ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని రకాలుగా బూతులు తిట్టే ప్రయత్నం చేసినా, వ్యక్తిగతంగా టార్గెట్ చేసే ప్రయత్నం చేసినా, వ్యక్తిత్వ హననానికి పాల్పడినా ప్రజలు ఓటు రూపంలో ప్రతిపక్షాలకు బుద్ధి చెప్పారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి పసలేని విమర్శలు చేసేవాళ్ళు, ప్రజలలో విశ్వాసం లేని ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక ముందు మన ఎజెండా అంతా కూడా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ అభివృద్ధి. ఇక ముందు మన ఎజెండా అంతా కూడా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం, అభివృద్ధి, సంక్షేమమే రెండు కళ్ళుగా, రెండు ఎజెండాలుగా మన ప్రాధాన్యతను ప్రాధాన్యతను నిర్ధారించుకొని వచ్చే మూడు సంవత్సరాలు అనునిత్యం ప్రజల మధ్యన ఉండి స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి చెందిన అభ్యుదయ ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దే తీర్చిదిద్దే ప్రక్రియలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇంత పెద్ద విజయాన్ని అందించిన ప్రజలకు మరొకసారి నా నమస్కారాలు, నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ప్రజలకు మాటిస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలకు మాటిస్తున్నాను, నేను నిజాయితీగా ఉంటాను, తప్పు చేయను, మీకు తలవంపులు తేను, ఏ రకమైన అవినీతికి అక్రమాలకు అవకాశం ఇవ్వకుండా పనిచేస్తాం. అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఈ స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్తాం. మా పనితీరుతో, మా నిజాయితీతో స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొస్తాం. మీరందరూ కూడా మా నియోజకవర్గం స్టేషన్ ఘనపూర్ అని చెప్పుకునే విధంగా తలెత్తుకొని గల్లా ఎత్తుకొని మీరు ప్రజల ముందుకు పోయే విధంగా పనిచేసి చూపిస్తాం, అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి.
అందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, నూతనంగా ఎన్నికైన మా మన అభ్యర్థులందరికీ నా హృదయపూర్వకమైన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.